Hi friends, welcome back to our channel అండి, Lakshmi channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఎంతో టేస్ట్గా కమ్మగా ఉండే పచ్చడి అండి, ఉసిరికాయ పచ్చడి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలోకి ఇలా తిన్నామనుకోండి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. దీని ప్రిపరేషన్ చూడండి ఫ్రెండ్స్. ఇలాగ ముందుగా ఉసిరికాయలను తీసుకోవాలండి. ఇలాగ గీతలు ఉన్న వైపు ఇలా కట్ చేసుకోవాలండి. వీటిని చిన్నగా చూడండి ఫ్రెండ్స్, ఇలా కట్ చేసుకోవాలి. ఇంకా వీటిలో ఉండే విత్తనం తీసేసుకోవాలండి. ఇది విత్తనం పక్కకు తీసేసుకోవాలి. తర్వాత అన్నిటినీ ఇలా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని ఇందులోకి తగినంత ఆయిల్ వేసుకోవాలండి. ఇలాగ ఆయిల్ వేసుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇందులోకి ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, తర్వాత ఒక స్పూన్ మెంతులు వేసుకోవాలండి. చూడండి, ఇలాగ వేసుకోవాలి. మెంతులను బాగా వేయించుకోవాలండి, లేదంటే చేదు వస్తాయి అవి. కాబట్టి మెంతులు ఇలా బాగా వేగిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత కొన్ని పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలండి. రెండు ఇలాగ వేసుకున్న తర్వాత ఇలాగ కట్ చేసిన ఉసిరికాయ ముక్కలను వేసుకోవాలి. ఇలాగ వేసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇందులోకి వేసుకొని తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని వీటిని వేయించుకోవాలండి. చూడండి, ఇలా కలుపుతూ వేయించుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇలాగ వేయించుకోవాలి. ఇంక ఇవి చూడండి, ఇలా కట్ చేస్తే ఇలా విరిగిపోవాలండి. అప్పుడు ఇవి వేగినాయి అని అర్థం. ఇంక ఇవి వేగినాయి అండి. ఇలాగుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇలా కట్ అవుతున్నాయి. ఇంక ఇవి రెడీ అయినాయండి. స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం చల్లారనిద్దాం వీటిని. ఇలాగ చల్లారిన తర్వాత ఒకటి మిక్సీ జార్ తీసుకొని వీటన్నిటిని మిక్సీ పట్టుకోవాలండి. ఇలాగ మిక్సీలోకి వేసుకొని ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని మిక్సీ మెత్తగా రుబ్బుకోవాలండి. తర్వాత పోపు కోసం అదే కళాయిలోనే తగినంతగా ఆయిల్ వేసుకొని తర్వాత ఇందులోకి ఒక స్పూన్ జీలకర్ర, ఆవాలు, మినపప్పు అన్నిటిని కలిపి వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకొని రెండు వెల్లుల్లి రెబ్బలు కచ్చకచ్చగా దంచి వేసుకోవాలండి. వేసి అంతటిని ఇలాగ ఒకసారి కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా కలుపుకోవాలి. ఇంకా అంతే అండి, ఎంతో టేస్ట్గా ఉండి ఉసిరికాయ పచ్చడి రెడీ అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. Bye friends.